అవే ఫ్రమ్ కరప్షన్, అవే అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి చాలా సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి అవే సంస్థ యొక్క వ్యవస్థాపకులు, సంస్థ నిర్వహిస్తున్నటువంటి నా చిరకాల మిత్రుడు శ్రీ ప్రభాకర్ చౌదరి గారు. శ్రీ ప్రభాకర్ చౌదరి గారు నాకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పరిచయం. నేను రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండేటప్పుడు, ఆ రోజు జిల్లాల వారీగా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు నియమించేటప్పుడు అనంతపూర్ జిల్లా వైశాల్యంలో ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద జిల్లా. అలాంటి జిల్లాలో ఒక యువకుడు అనేటువంటి ప్రభాకర్ చౌదరి గారిని నేను గుర్తించి వారిని అధ్యక్షునిగా ప్రకటిద్దామంటే అనేక అడ్డంకులు వచ్చినాయి. అయినా వారి పదవికి వన్నె తెస్తారు, సమర్థవంతంగా నిర్వహిస్తారు అనేటువంటి గట్టి నమ్మకంతో వారిని ఆ రోజు నియమించడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. దాదాపుగా ఒక నలభై రెండు సంవత్సరాలు సుదీర్ఘంగా వారు రాజకీయ జీవితాన్ని రాజకీయాల్లో ఉంటూ అనేక పదవులు అలంకరించి ఎక్కడా అవినీతికి తావివ్వకుండా, హింసకు తావివ్వకుండా, ఫ్యాక్షనిజానికి తావివ్వకుండా వారు ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మాట కూడా నేను మనం చేస్తున్నాను. ఇలా ప్రభాకర్ చౌదరి గారు నిర్వహిస్తున్నటువంటి ఈ అవే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ Supreme Court Chief Justice of India Shri N V Ramana గారు, అదే మాదిరిగా నా చిరకాల మిత్రుడు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, వారు కూడా ఒక గొప్ప క్యారెక్టర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా ఇద్దరిని ఎప్పుడు కలిపి పోల్చుకునే వాళ్ళనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. ఇవాళ పురుషోత్తం రావు గారని వరంగల్ జిల్లా నుంచి ఒక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, చాలా గొప్ప ఎత్తున మా ఇద్దరి గురించి ఎక్కడైనా కూడా వారు పొగుడుతూ ఉండే ఉండేవారు అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. మండలి బుద్ధప్రసాద్ గారు అనేక పదవులు రాజకీయాల్లో నిర్వహించిన ఎక్కడా అవినీతికి తావివ్వకుండా వారి జీవితాన్ని గడుపుకుంటూ రావడం జరుగుతుందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. అదే మాదిరిగా మల్లాడి కృష్ణారావు గారు, నేను ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా ఉండేటప్పుడు తమిళనాడు పుదుచ్చేరి ఇన్ఛార్జిగా ఉండేవాడిని కాంగ్రెస్ పార్టీ తరఫున. అప్పుడు మల్లాడి కృష్ణారావు గారి నియోజకవర్గం యానం మన తెలుగు రాష్ట్రంలో ఉన్న అది పుదుచ్చేరి కింద ఉండేదనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. మల్లాడి కృష్ణారావు గారు కూడా చాలా సీనియర్ నాయకుడు పుదుచ్చేరిలో. వారు అనేక పర్యాయాలు శాసనసభ్యునిగా, పార్లమెంట్ సభ్యునిగా, రాష్ట్ర మంత్రిగా వారు పనిచేయడం జరిగింది. ఎక్కడ అవినీతి తావివ్వకుండా ప్రజలతో చాలా సఖ్యతతో ఉంటూ వారి జీవనాన్ని కొనసాగించడం జరిగిందనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను.
కనబడుతుంది భయ్యా, కొన్ని ఏళ్ళ నుంచి ఉంది అది. కొన్ని ఏళ్ళ నుంచి, పది ఇరవై ఏళ్ళ నుంచి ఉంది. కనబడదా మీకు ఎక్కడ కనబడితే సమస్య లేదు.
ఈరోజు మల్లాడి కృష్ణారావు గారికి ఒక మాట నేను జ్ఞాపకం చేయదలుచుకున్నా. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కాకుండా అంతకన్నా ముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికలు పుదుచ్చేరికి, దానికన్నా ఒక రెండు సంవత్సరాల ముందు వారు యానంలో ఒక గొప్ప సభ ఏర్పాటు చేసి ఈ దేశంలో ఉండేటువంటి కొంతమంది నిజాయితీ పరులను సన్మానించాలని వారు ప్రభాకర్ చౌదరి గారి మాదిరిగా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఆ రోజు నేను ఇన్ఛార్జిగా ఉన్నా నన్ను కూడా ఒక నిజాయితీ పరునిగా గుర్తించి వారు ఆ రోజు నన్ను ఆహ్వానించడం జరిగింది. నాతో పాటుగా ఆ రోజు జయప్రకాష్ నారాయణ గారిని కూడా వారు ఆహ్వానించడం జరిగింది. అదే మాదిరిగా జేడి లక్ష్మీనారాయణ గారిని కూడా వారు ఆహ్వానించడం జరిగింది. పద్మావతి గారని అంబేద్కర్ సినిమా తీసినటువంటి నిర్మాతను కూడా వారు ఆహ్వానించడం జరిగింది. ఒక జేడి లక్ష్మీనారాయణ గారే ఆ రోజు ఆ సభకు రాలేకపోయినారు. చాలా గొప్ప ఎత్తున ఇలాంటి కార్యక్రమాన్ని ఆ రోజు మల్లాడి కృష్ణారావు గారు నిర్వహించడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అదే మాదిరిగా లహరి వేలు, వీరు కర్ణాటక నుంచి ఒక గొప్ప పబ్లిసిటీ టీవీ, దాని తర్వాత మన తెలుగు భాష చక్కగా మాట్లాడేటువంటి వ్యక్తి, వారు కూడా మన మధ్యలో ఈరోజు ఉన్నారు. అదే మాదిరి నాగేశ్వరరావు గారు, వారు ఈనాడు ఎడిటర్గా, ఈనాడు పేపర్కి ఎడిటర్గా వారు ఉన్నారనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ, అదే మాదిరి కాసర్ల శ్యామ్ గారు, దాని తర్వాత ఈరోజు మేడం చాలా సుదూరం నుంచి మేడం రావడం జరిగింది, శ్రీమతి ప్రీతా హరిత్ గారు. వారు కూడా గతంలో రాజకీయాల్లో ఉంటూ కూడా తన విశిష్టతను నిలుపుకుంటూ నిజాయితీగా ఉంటూ రాజకీయాల్లో వాళ్ళు మనగలుగుతూ ఉన్నారు. ఈరోజు వారిని కూడా మనం సత్కారం చేసుకోవడం జరుగుతూ ఉంది అనేటువంటి మాట కూడా నేను సవినీగా మనం చేస్తూ, అదే మాదిరిగా ఈరోజు వివేకానంద రెడ్డి గారు, దాని తర్వాత సుబ్బారావు గారు, మన మిత్రుడి ప్రభాకర్ చౌదరి గారి కుమారుడు వైకుంఠ మధుకర్ గారు, మా నా చిరకాల మిత్రుడు ఇంకో మిత్రుడు యువజన కాంగ్రెస్లో దయానంద్ గారు ఫ్రమ్ ఖమ్మం జిల్లా, అదే మాదిరిగా గోరెడ్డి వెంకన్న గారు రావాల్సి ఉంటే వారు రాలేదు. మిగతా పెద్దలందరూ కూడా వేదిక పైన ఉండేటువంటి పెద్దలందరికీ, ఆహ్వానితులందరూ కూడా నేను చేతులు జోడించి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఇది ఒక అరుదైన సన్నివేశం. సామాన్యంగా నిజాయితీ పరులని సన్మానించాలి, వారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రజల్లో గుర్తింపు తీసుకొని రావాలి, వారి మాదిరిగా ఇంకా కొంతమంది వారి స్ఫూర్తి తీసుకొని సమాజంలో నిజాయితీగా ఉండాలి అనేటువంటి ప్రేరణ కలిగించడానికి ఇలాంటి సమావేశాలు చేయడం అది ప్రభాకర్ చౌదరి గారికే చెల్లిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. నా వరకు నేను చెప్తా ఉన్నా, దాదాపుగా నలభై ఆరు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను నేను. విద్యార్థి దశ నుంచి, యువజన కాంగ్రెస్ నుంచి, పెద్ద కాంగ్రెస్ నుంచి జాతీయ కాంగ్రెస్ వరకు ఎమ్మెల్యేగా ఓ నాలుగు సార్లు, మంత్రిగా ఒకసారి, ఈరోజు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా ఇవన్నీ ఉన్నా కూడా ఈనాటి కూడా మీరు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, దేశవ్యాప్తంగా కానీ ఎక్కడైనా చిన్నారెడ్డి ఎవరి దగ్గర చేయి దాసి ఒక నయా పైస లంచం తీసుకున్నాడని అడిగితే ఎవరు నాతో తీసుకున్నాడని చెప్పడానికి ముందుకు రారనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అంటే అంత నిజాయితీగా బతకాలని నిర్ణయం చేసుకుని మేము బతుకుతా ఉన్నాం అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. మనస్సులో దృఢ సంకల్పం ఉంటే ఆచరణ చేయడం చాలా సులువు అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. ఒక పూట తిండి లేకపోయినా ఎవరి ముందు చేయి చాచలేదు అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. ఇలా అలాంటి వారిని ఇలా ప్రభాకర్ చౌదరి గారు నాకు శిష్యుడైన ఈరోజు గుర్తించి వారి వేదిక పైన సన్మానం చేయడం గొప్ప విషయం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. వారు చాలా విషయాలు చెప్పినారు, నేను మళ్ళా ఆ విషయాల్లో పోకుండా ఒకనాడు ఒక మాకు రెండు వేల పద్నాలుగు వరకు ఎలక్షన్లలో పోటీ చేయాలంటే డబ్బు ప్రాముఖ్యత అంత ఉండేది కాదు. స్నేహితులు, బంధువులు, మిగతా వాళ్ళు పార్టీ ఇచ్చే డొనేషన్స్తోనే మా ఎలక్షన్ జరిగిపోయేది. కానీ రెండు వేల పద్దెనిమిది కానీ, రెండు వేల ఇరవై మూడు కానీ, రెండు వేల ఇరవై నాలుగు కానీ ఎన్నికలు చూస్తే ఇలా టికెట్ ఇచ్చే వాళ్ళు కూడా ఆయనతో డబ్బు లేదు, టికెట్ ఇచ్చినా ఓడిపోతాడు అనేటువంటి ఓ నినాదం అయిపోయింది అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. పద్నాలుగు వరకు ఆ ఇబ్బంది లేకుండే మాకు, అందుకని ఎక్కడ కూడా ఒకరి ముందు చేయి చాపే అవకాశం మాకు రాలేదు. కానీ ఈరోజు ఎలక్షన్లో ఖర్చు పెట్టు, ఎలక్షన్లో గెలువు, తర్వాత సంపాదించు అనేటువంటి నినాదంతో ఇలా అన్ని రాజకీయ పార్టీలు ప్రోత్సహిస్తూ ఉన్నాయనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నినాదం చెప్తా ఉన్నారు. ఎన్నికల ఖర్చు తగ్గించడానికి ఏదైతే మనకు ఎన్నికల కోడ్ వస్తుందో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టం కాబట్టి సమయం వృధా కాకుండా ఉంటుందనేటువంటి మాట దేశవ్యాప్తంగా చెప్పడం జరుగుతూ ఉంది. నేనేమంటానంటే ఒకే వేదిక, అన్ని పార్టీలకు ఒకే వేదికగా మీరు ఎలక్షన్ ప్రచారం నిర్వహించండి. ఎవరు కూడా సొంతంగా ప్రచారం చేసుకోవద్దు, డబ్బులు పంచొద్దు, సారా పంచొద్దు అనే విధంగా ఎలక్షన్ కమిషన్ కనుక పగడ్బందీగా ఎలక్షన్ నిర్వహిస్తే, డబ్బు అవసరం లేకుండా ఎన్నికలు నిర్వహిస్తే ఇంకా చాలామంది నిజాయితీ పరులు, చాలామంది కుటుంబాలు, మంచి కుటుంబాలు రాజకీయాల్లోకి రావడానికి అవకాశం ఉంటుందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అందుకనే కరప్షన్కు మూలం ఎన్నికలే తప్ప ఇంకోటి కాదనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. గెలవడానికి పార్టీలు పార్టీలు, అభ్యర్థులు అభ్యర్థులు పోటీపడి డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. అక్రమంగా సంపాదించిన సంపాదనని ప్రజలపైన వెదజల్లి గెలిచే ప్రయత్నం చేస్తున్నారు. గెలిచిన తర్వాత నియోజకవర్గ బాగోగులు కానీ, రాష్ట్ర బాగోగులు కానీ, ప్రజల బాగోగులు కానీ వాళ్ళకు పట్టవు. వాళ్ళ సంపాదన ఒక్కటే వాళ్ళకు లక్ష్యంగా ఉంటుందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అందుకనే ఏ విధంగా అయితే ఈరోజు ఒకే దేశం ఒకే ఎన్నిక నినాదం మీరు బీజేపీ వాళ్ళు తీసుకొని వచ్చారో, మీరు అదే సందర్భంలో ఎన్ని పార్టీలున్నా పార్టీలన్నీ ఒకే వేదిక పైన నిలబడి ప్రచారం చేసుకోవాలి. మీ ఇండివిజువల్ ప్రచారం ఉండదు, మీ సిద్ధాంతాలు చెప్పుకోండి అనే మాదిరిగా పాశ్చాత్య దేశాల్లో జరుగుతున్న ఎన్నికల ప్రచారం మాదిరిగా మన దేశంలో కూడా వస్తే మనం సగం కరప్షన్ తగ్గించగలుగుతాం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ప్రభాకర్ చౌదరి గారు మనవి చేసినారు, ఒకనాడు మనకు పాలిటీషియన్కు కరప్షన్ చేయాలనే ఆలోచన ఉండేది కాదు. ఎవరో ఒకరో ఇద్దరో ఉండేటువంటి వాళ్ళు ఆ కాలంలో. మీరు నెహ్రూ కానీ, దాని తర్వాత వర్ధ వల్లభాయ్ పటేల్ గారు కానీ, అలాంటి మహానాయకుల్ని మనం ఎంతోమందిని చూశాం. అదే మాదిరిగా తర్వాత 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 ఈ నాయకులు కరప్షన్కి అలవాటు పడ్డ తర్వాత అధికారులు కూడా ఏదైనా తప్పుడు పని చెప్తే మేము చేయమని చెప్పకుండా ఎక్కువ తప్పుడు పనులు ఆ నాయకునితో చేయించి నాయకుడికి వారికి వాటా పంచుకునే పరిస్థితి ఆ దేశంలో మనం చూస్తున్నాం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అందుకని దయించి సిస్టమ్ మారాలి, ఇంకా చాలా మార్పు రావాలి. మేమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం పెరుగుడు వీరుడు గురించే. మేము చనిపోయే లోపల ఈ కరప్షన్ అంతమవుతుంది అనేటువంటి కల కంటున్నాం మేము. పెరుగుతుంది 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 దిగుతుంది అనేటువంటి మాట అనుకుంటున్నాం. అది జరుగుతుందా లేదా చూడాలి. ఇవాళ ప్రభాకర్ చౌదరి గారు మన హైదరాబాద్ నడిబొడ్డున రవీంద్ర భారతిలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా కనువిప్పు కలిగే విధంగా మన నిజాయితీని గుర్తించే వాళ్ళు కొందరు ఉన్నారు, కొన్ని సంస్థలు ఉన్నాయి, మీకు సన్మానం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని మాట చెప్పడానికి బాగుంటుంది. ఇవాళ అసెంబ్లీలో కూడా నేను చూస్తా, మేము సాధ్య మేము సాధ్యమైనంత వరకు నేను నా నాలుగు టర్ముల అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఒక్క దినం కూడా అసెంబ్లీ మిస్ కాకుండా మేము అటెండ్ చేశాం. కానీ దాన్ని గుర్తించే వాళ్ళు ఎవరూ లేరు, సొంత పార్టీ లేదు, ప్రతిపక్ష పార్టీ లేదు, ఎవరు లేరు. ఇంత నిజాయితీగా వీడు అసెంబ్లీలో పాల్గొంటున్నాడు, డిస్కషన్స్లో పాల్గొంటున్నాడు, డిబేట్స్లో పాల్గొంటున్నాడు, రాష్ట్ర అభివృద్ధికి పాల్గొంటున్నాడని ఎవరు కూడా గుర్తించే వాళ్ళు లేకుండా పోయినారు. అందుకనే మంచి గుర్తింపు లేకపోతే మంచి చనిపోతుంది అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనవి చేస్తున్నాను. అందుకని దయించి మంచిని ప్రోత్సహించాలి, దేశ భవిష్యత్తును కాపాడాలి, యువతని సన్మాన్ సన్మాన మార్గంలో మనం నడపాల్సిన బాధ్యత మన పైన ఉంది అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనవి చేస్తూ, ఇలా ప్రభాకర్ చౌదరి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని హైదరాబాద్లో ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించి రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఇలా కేవలం పాలిటీషియన్సే కాదు, ఎంతోమంది అధికారులకు వారు ఈరోజు సన్మానం చేయడం జరిగినది. అందుకనే మీ నిజాయితీ గుర్తింపు దొరుకుతుంది, తప్పకుండా గుర్తించే వాళ్ళు ఉన్నారు. నిజాయితీగా పనిచేసాం, పని చేద్దాం, దేశ అభివృద్ధికి పాల్పడదాం. ఈ అవినీతి అనేది ఒక చెదలు, ఆ చెదలు పడితే చెట్టే మాదిరిగా కుళ్ళి కుళ్ళిపోతుందో లోపలనే ఈ అవినీతి వల్ల దేశం కూడా కుళ్ళిపోతుంది అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనవి చేస్తూ, మంచిని పోషించమని, మంచిని కాపాడమని, అవినీతిని ధైర్యంగా ఎదుర్కోమని, ఈ ఎన్నికల అక్రమాలను కూడా ఎన్నుకోమని ఎదుర్కోమని మీ అందరితో నేను సవినీయంగా మనవి చేస్తూ, ప్రభాకర్ చౌదరి గారికి మళ్ళా ఒకసారి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరితో నేను సెలవు తీసుకుంటున్నా. నమస్కారం మీ అందరు కూడా.
Thank you very much, sir. Hope the youngsters get the essence of what uh, sir has delivered in his speech.